వక్ఫ్ వ్యతిరేక బిల్లుకు వ్యతిరేకంగా జేఏసీ చేపట్టిన మైనార్టీల ర్యాలీకి వైసీపీ మద్దతిస్తున్నట్టు Nellore Y C P rural incharge Anam Vijay Kumar Reddy అన్నారు. వైసీపీ మైనార్టీ నాయకులు ఆయన కలిశారు. ఈ సందర్భంగా ఆయన వైసీపీ మద్దతు ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఉంటుందని, ర్యాలీలో అందరూ పాల్గొనాలని ఆయన సూచించారు.
ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్లో పార్లమెంట్లో వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి అమెండ్మెంట్ బిల్లు పాస్ చేయటం అనేది చాలా దురదృష్టకరం. ప్రజల అభిప్రాయాలని, వారి ఆలోచనల్ని గౌరవిస్తూ అక్కడ ఉన్నటువంటి పెద్దలందరి అభిప్రాయాలకి ప్రాముఖ్యతనిస్తూ అమెండ్మెంట్ చేయాల్సినటువంటి ప్రభుత్వాలు నిరంకుశంగా వాళ్లకు అనుకూలమైనటువంటి పద్ధతుల్లో వక్ఫ్ బోర్డు బిల్లు పాస్ చేయటం జరిగింది. మరి ఆ సందర్భంగానే ఈ దేశంలోని యావత్తు ముస్లిం సమాజం ఆ వక్ఫ్ బిల్లు అమెండ్మెంట్కు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఈ ధర్నా అనండి, నిరసన కార్యక్రమం అనండి, ఏదైనా వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేసేటటువంటి ప్రక్రియ అయినా కానివ్వండి, దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి మద్దతు తెలిపినటువంటి విషయం అందరికీ కూడా తెలుసు. మరి మేమందరం కూడా ముస్లిం సమాజానికి అండగా నిలబడి వారి అభిప్రాయాలకి విలువనిస్తూ మా పార్టీ నాయకుని ఆదేశాల మేరకు రేపు జరగబోయేటటువంటి ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ర్యాలీకి, నిరసన కార్యక్రమానికి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తున్నామని నెల్లూరు రూరల్కి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను మీ అందరికీ కూడా మనవి చేస్తాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సంఘీభావం మన నాయకుడు తెలిపినందువలన మన అందరి మద్దతు కోరి వారు గౌరవంగా మన ఇంటి దగ్గరికి ఈరోజు రావటం జరిగింది. మీ అందరి తరఫున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ తరఫున వారు చేస్తున్నటువంటి రేపు పద్నాలుగవ తేదీ నిరసన కార్యక్రమానికి అందరం కూడా మన సంఘీభావం తెలియజేస్తున్నామని చెప్పడానికి ప్రతి ఒక్కరు కూడా చప్పట్లతో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.